ఎక్కడ ఎక్కడ పోయినావులే వేసి ప్లేట్లు తట్టలన్నీ పడతానాయిరా కింద.
మామూలే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నవ్వుకోద్దండి. ఇంకాడా
వస్తాను వచ్చినావు కదా, ఎందుకు తొత్తున్నా?
ఇదేనా?
ఇది కాదు, ఆ పక్కంది. ఎట్లుంది బీగం, బాగుందా ఇది?
ఏ ఎస్కేప్ చేస్తావా?
పగలు కొడతావా? పగలు కొడతావా?
పగలగొట్టి చెప్పు దెబ్బలు తింటావు. అది సారీ, మళ్ళీ నేను అదే అంటే
చూపిస్తారా? ఫాస్ట్ బా
ఇడిచిపెట్టు. ఏం నాయనా అట్లా చేస్తున్నావు నువ్వు ఇంత సందులేకే?
నడుసురు అంత. ఇంకా ఏం నీకు ఇంకా పదా.
ఏందిరా అన్ని మొత్తం సామాన్లు అన్నీ ఉన్నాయి.
అంతే, ఒకటేసారి అన్నీ ఒకటేసారి అమ్ముతారు. రా
ఇదేమన్నా సిటీనా?
కూర్చో.
సిటీనా ఏమన్నా అట్లా సామాన్లు తమ్మేకి?
అంతే. అది నచ్చిందా ఇండ్లు?
ఇండ్లు అయితే బాగానే ఉంది.
మళ్ళీ ఏం తీసుకుంటావా?
ఎట్లా తెలిసిల్లు నీకు?
తెలిసిందిలే,
ఎవరు చెప్పినారు?
వేరే ఫ్రెండ్ నుండి తెలిసింది.
మళ్ళీ నీ ఫ్రెండ్ రాలేదే
వస్తాడు, మాట్లాడతా. అదే నువ్వు ఫస్ట్ నువ్వు ఓకేనా కాదా అని తెలిస్తే దాన్ని బట్టి రేటు సామాన్లతో సహా మొత్తం
అంటే సామాన్లతో సహా మొత్తం అంటే ఏం పెద్ద ఖరీదైన సామాన్లు ఏం లేవులే కానీ
యావో ఉండేవి ఇస్తారు నీకు, ఇంకా వేరేవి తెచ్చి పెట్టిస్తారా చెప్పు.
మాట్లాడు. ఎంతంట?
తక్కువే. ఎన్ నువ్వెంత అనుకుంటున్నావు
తక్కువ అంటే ఎంత? ఎట్లా చెప్పేకైతుంది?
చెప్పు, యాదో రేట్. నువ్వు ఇప్పుడు double bedroom, semi furnished, ర్యాకులు మొత్తం అన్నీ ఉన్నాయి నీకు. మంచము, బీరువా, చైర్లు, టీవీ, ఫ్రిడ్జు, మళ్ళా వచ్చి అదేంటది గీజరు, బాత్రూంలో బకెటు, మగ్గు, సోపులు, షాంపూలు
అవి వాళ్ళ సోపులు వాళ్ళ షాంపూలు వాడతారా?
ఉన్నాయి. ఇంకా వాడుకో.
సొగిలినా కొడుక నువ్వు వాడుకోలే, కవర్లో తీసుకొని పోయి వాడుకో.
బిందెలు, గిన్నెలు బిందెలు గిన్నెలు ఫ్యాన్లు, గడియారంతో సహా మొత్తం అన్నీ ఇస్తారు నీకే. చెప్పు, మాట్లాడమంటే మాట్లాడు.
ఫస్ట్ కనుక్కో ఎంత ఏమి వాళ్ళు ఎంతలో ఉన్నారు అని కనుక్కో.
నువ్వు ఒక రేట్ చెప్పమన్నారు, నువ్వు ఆలోచించుకో. నా ఫోన్ చాలా తక్కువ రేటుకి వస్తాండేది, చాలా తక్కువ రేటు. మనం ఎంత చెప్తే అంతకి ఇస్తారు.
అదెట్లరా
అంతే. అది ఎట్లా అంటే నీకు ఎట్లా కావాలా నీకు
అంటే ఇండ్లు మంచిదేనా
చూడు, బాగుంది కదా, కొత్తగా ఉంది పెయింటింగ్, స్మెల్ కూడా చూడు బాగుందో బాగా తెలుస్తుంది.
అంటే?
నేనేమైనా కుక్కనే?
నెరోలాక్ పెయింటింగ్ వేసినారు, స్మెల్ చూడు బ్రహ్మాండంగా వస్తుంది. సర్లే ఉండు, మాట్లాడొస్తాను. ఎంత చెప్పమంటావు రేటు?
వాళ్ళకి వాళ్ళు ఎంత ఎంతకి ఇస్తారు
వాళ్ళేం తక్కువకే ఇచ్చేస్తారు.
అందాజు చెప్పు.
నీకు ఎంతలో కావాలో చెప్పు,
ఇంతకీ మీకు స్టీల్ ప్లాంటా, షిప్ యార్డా, ఏషియాడా, జింక బంక?
మాట్లాడదాం. నువ్వు ఎంత చెప్పు?
పదే పదైదా?
పదికే మాట్లాడాలా?
ఇంకా తక్కువ
ఊరికే వాళ్ళు నీకన్నా పెద్దోళ్ళు అనుకుంటావు, సంవత్సరం రెండేళ్ళు దత్తత తీసుకుంటారులే, దత్తత తీసుకొని నిన్ను ఉద్దరగా రాసిస్తారు నీకు. పది లక్షలకి నీకు పది లక్షలకి వస్తుందా ఇట్లాంటిది?
అవు
అట్లాంటిది కొత్త ఇండ్లు, కొత్త ఇండ్లు.
అవలైనా కొడక ఏంలే, అవలైనా కొడక ఏమి ఇదేమన్నా కింద ఉందా?
సరే ఉండు మాట్లాడు.
కింద ప్లేసు
ఫస్ట్ ఫ్లోర్ అయినా కానీ నీకేమి ఉండు, వస్తాను, అడిగి పోద్దు ఉండు, అంతే లేదు.
మళ్ళా వాకిలు ఎందుకు వేస్తానులే బాబీ?
ఒక్క నిమిషం ఫోన్ మాట్లాడుతున్నా.
నా ముందరే మాట్లాడచ్చు కదా.
హలో, నా హలో, చెప్పినా చెప్పినా అంటే ఇంట్లో చచ్చిపోయినారని చెప్పలే, మళ్ళీ చచ్చిపోయినారని చెప్తే మళ్ళీ ఒప్పుకుంటుందో ఒప్పుకోదో కదా పార్టీ, అందుకు చచ్చిపోయిందని చెప్పలే. వాటికి కొంచెం అనుమానంగా అడిగింది, ఏం సామాన్లు అవి ఇవి అన్నీ అట్లే ఉన్నాయి అని. నీకేంటికి ఉద్దరగా సామాన్లు వస్తుందా అన్న, ఉద్దరగా వస్తే ఫెనాయిల్ కూడా తాగుతుంది కదా అని అట్లా అన్నానులే. మళ్ళీ ఏమన్నా ఎంతకి? ఐదు లక్షలా? సరేలే, రిస్క్ ఉంటుంది మళ్ళీ, రిస్క్ లేకపోకుంటే రిస్క్ ఎట్లా వస్తుంది?
లే
వస్తాను వస్తాను, అయిపోయిందిలే మాట్లాడినా,
నన్నెందుకులే గడిపెట్టినావు?
వస్తాను.
ఒకదాన్ని విడిచిపెట్టి
నువ్వేం ఈడ కూర్చున్నావు? పా,
ఎందుకు లేను మాటి మాటికి నాకు ఒకదాన్ని వాకలేస్తాను విడా?
ఒకసారి వేసానులే, మాట్లాడినాను ఓనర్తో, జరుక్కోట్లా ఓనర్తో మాట్లాడినాను, సరే అన్నాడు.
ఎంత
సర్లే ఒక అడ్వాన్స్ ఒక ఐదు వేలు పదివేలు అట్లా కొట్టు నా అకౌంట్కి, మాట్లాడతా.
ఎంత మాట్లాడినావు?
మాట్లాడినాను, చెప్పినట్లు పది లక్షలకే మాట్లాడినా. పది లక్షలకు మేలు కదా నీకు, టూ బెడ్రూమ్ హౌసు, మొత్తం బకెట్తో సహా, సోపులు, బ్రష్తో సహా, బ్రష్ పేస్ట్ అన్నీ ఉన్నాయి నీకు.
మళ్ళీ సోపులు అన్నావు అనుకో రాలుతాయి. ఏమన్నా నీకు దీంట్లో ఏమన్నా కమిషనా?
నువ్వేమైనా ఇస్తే తీసుకుంటా.
నాకేందో తేడా కొడుతుంది, నేను చూస్తే కమిషన్ కొడతాను అని.
లేదు లేదు లేదు, కమిషన్ ఏం కొట్టలేదు, ఓనరే ఇస్తానన్నాడు, ఎంతో కొంత ఇస్తానన్నాడు అంతే.
ఎంత?
అయితే నీకే అమ్మా, నీకు ఇట్లా ఇండ్లు దొరుకుతుంది అనంతపూర్లో,
అనంతపూర్లో ఏమి ఇండ్లు కరువైనాయా?
ఇట్లా ఇండ్లు పది లక్షలు దొరుకుతుంది నీకు.
పది లక్షలు మాట్లాడినావా ఇంకా ఎంత తక్కువ మాట్లాడినావా?
ఎంత తక్కువ అయితే అమ్మా నువ్వేమన్నావు, పది లక్షలకు ఓకే నాకే అన్నావు.
పది లక్షల ఇంకా తక్కువకి ఇస్తాడా లేదా అన్న.
సరేలే ఆలోచించుకో ఒక్కసారి. ఓకే ఆలోచించుకొని చెప్పు, యాదో రేటుకి మాట్లాడేద్దాము. నేను ఒక ఫోన్ కాల్ ఉంది, ఒక ఫోన్ మాట్లాడేసి వస్తాను వస్తాను నువ్వు డిసైడ్ చేసుకొని చెప్పు. క్యాష్ ఉన్నాయి కదా నీతో, ఎట్లా ఒకటి తెచ్చుకుంటావు, అడ్జస్ట్ చేసుకుంటావు కదా. పది లక్షలు పన్నెండు లక్షలు అట్టు అవుతుంది రిజిస్ట్రేషన్తో సహా మొత్తం అంతా. మేలులే నీకు, చాలా మేలు నీకు. ముస్లిం పని నీకు ఒక ఇంట్లోనే ఉంటుంది. సర్లే కూర్చోండి వస్తా.
ఏ మళ్ళీ తీసి నువ్వే
సర్లే కూర్చో వస్తా, తీసిస్తా తీసిస్తాము ఏమో కూర్చో.
మళ్ళా వాకలేస్తావు ఎందుకురా పొద్దుస్తమానము?
ఉన్నీలే వాకిలేస్తే నీకోసమే మేలు నీకు.
ఎందుకురా గడి పెడతావు? హలో, నేను సింధు. ఏందో బాబీ ఏడో ఇండ్లుంది పైన డబుల్ బెడ్రూము, అమ్మేకి కొనేకంట ఉంది, సామాన్లతో సహా పది లక్షలు అని చెప్తున్నాడు. నాకేమో నువ్వు చెప్ ఏమి ఎట్లిస్తారా? అదే నాకు కూడా అదే డౌట్ వచ్చింది. పది లక్షలకి ఏంది డబల్ బెడ్రూము సామాన్లు అన్నీ ఇస్తున్నారంటే ఏదో నాకు కూడా డౌట్ కొడుతుంది. వీడేమో మాటి మాటికి ఏందో చెప్పు సింధు, పెద్ద శబ్దాలు కూడా అవుతున్నాయి ఈడ ఇంట్లో. ఒకదాన్నే నన్ను గడిపెట్టిపోయినాడు, నాకు భయంగా ఉంది సింధు. ఉండు సింధు అని అనవట్టని పిలు ఉండు సింధు అని అవట్టని పిలుస్తాను లోపల నా కొడుకుని, మళ్ళా చేస్తా. లే బాబీ, బాబీ, ఓర్ నాయనా ఏందో ఉందప్ప ఈడ, నన్ను బిరిగదిరా, ఏందో గజ్జల శబ్దం వస్తుంది, ప్లేట్లు తట్టలన్నీ సౌండ్ వస్తున్నాయిరా, నాకు భయం వేస్తుంది. ఈడ చూస్తే ఏందో బీరువా కాడ ఏందో అన్ని శబ్దాలు వస్తున్నాయిలే, నాకు అదు చుట్టుకుందిలే, ఒంటికి పోసుకున్నాను నేను. ఎక్కడ చచ్చినాడమ్మాయి నా కొడుకు, లోపల నా కొడుకు, సుగిళ్ళ ముండా కొడుకు. లే లే నాకు భయం వేస్తుందిరా, నేనేమన్నా అయిపోయాను, ఇట్లా గుండె ఆగిపోతుంది నాకు. ఒరే ఏంటివో అన్ని శబ్దాలు వస్తున్నాయిరా, గజ్జల శబ్దం వచ్చా ఫస్ట్, మళ్ళా ఈడేందో అది నువ్వు సోకేసులా పాడా అంటివి, అవి సౌండ్ వచ్చా, బీరువా సౌండ్ వచ్చా, ఇప్పుడు ఏందో తట్టలు చెమ్ములు అన్నీ పడతానాయిరా. అరే బాబీ డోర్ తీరా, రే రే బాబీ ఓ అమ్మాయి నా కొడుకే అటుపోయినాడమ్మా నాయన. ఏ నేను వాకిలి పగల కొడతా. ఏంది నాయనా?
ఏమి
ఓయమ్మ నాకొద్దు నాయన ఇండ్లు.
ఏమైంది?
ఏంది ఈడ శబ్దాలు వస్తున్నాయి, గజ్జల శబ్దం వచ్చా ఫస్ట్, మళ్ళా బీరువా శబ్దం వచ్చా, అదేందో చెక్క శబ్దం వచ్చింది. నాకు చెమట్లు పడుతున్నాయి. ఏ నువ్వు ఆకలి తి ఎక్కడ ఎక్కడ పోయినావులే వేసే. ప్లేట్లు తట్టలన్నీ పడతానాయిరా కింద, ప్లేట్లు తట్టలన్నీ పడతానాయిరా కింద.
మామూలు మామూలు గాలి కాలము నీకు గాలికి పడవా?
ఎట్లా పడతాయిలే గాలి ఇంట్లోకి వచ్చి ఎట్లా పడతాయిలే లోపల నా కొడక.
ఏంటికి పడవు? ఏమి గాలికి పడవా?
నా చెమట్లు ఈ ఓటి పోసుకోలేదురా నేను.
కూర్చో కూర్చో మాట్లాడదాం ఫస్ట్.
వద్దు నాయనా నేను పోతానైనా, నాకొద్దు, నేను ఇంటికి వెళ్ళిపోతాను, నాకొద్దు నాకొద్దు నాయనా.
నీకు తక్కువ రేటుకి వస్తా అంటే నీకు
రే నేను అంతగా అరుస్తాను కదరా, అదురు చుట్టుకొని భయపడి ఎందుకురా పలకలేదు ముండమోసినాడా.
ఫోన్ మాట్లాడతా అంటే నిమిషం ఉండు,
వద్దు నాయనా నాకు, నేను వెళ్ళిపోతానైనా, ఇంటికి పోతాను, నాకొద్దు.
మళ్ళీ ఓనర్కి చెప్తున్నా ఉండే నిమిషము.
ఓయమ్మా వద్దు నాయనా, ఓ నాకు భయం అవుతుంది, వద్దు.
నడి రోడ్లో భయపడతావు ఇంతమంది ఉంటే. కూర్చో
ఓయమ్మా నువ్వు వాకిలి గడేసిపోతావు, వద్దు తీ ఇడుసు.
కూర్చో బా కొడతావు ఉండు.
లే లే నువ్వెందుకు లే, నువ్వేమి లే, ఇట్లా ఇల్లు లే, నువ్వు మాట్లాడుకున్నదంతా నేను విన్నానులే.
సర్లే ఇప్పుడు ఓనర్తో ఎట్లా ఓనర్తో ఎట్లా ఏమని ఉన్నావు?
ఎవరో చచ్చిపోయినారు.
మా మామూలు ఇండ్లు అన్నాక చచ్చిపోరా? ఉండు నీటిగా వాడుకున్నాను. ఇండ్లు అన్నాక చచ్చిపోరా?
లే లే ఐ ఐదు లక్షలకే మాట్లాడినావులే నువ్వు, నేను విన్నా.
చెప్పు, ఇండ్లు అన్నాక చచ్చిపోరా? ఓ ఐదు ఆరు లక్షలకి ఇప్పిస్తానులే తీసుకో.
నాకు పదికి మాట్లాడి దీంట్లోకి ఇడుస్తావాలే నన్ను ఒకదాన్ని, నాకొద్దు.
ఓ సర్లే ఐదు లక్షలకే తీసుకుంటావా?
ఐదు కాదు నాకు ఊరికనే రాసిచ్చిన నాకు వద్దులే.
ఏ ఎందుకు రాసిస్తారు మా ఊరికే?
లే లే నువ్వెందుకు చేస్తున్నావు,
మా ఓనర్ ఏం చెప్పినాడు తెలుసా? చెప్పేది ఓనర్ ఏం చెప్పినాడు తెలుసా? ఉండు నేను చెప్తానండి. ఓనర్ ఏం చెప్పినాడు తెలుసా?
ఎందుకులే ఇట్లా ఇట్లా దానికి నన్ను పట్టుకొస్తావు.
నేను చెప్పేది నువ్వు నీటి కూర్చో, నీకు సబ్జెక్ట్ అర్థం కావడంలే. మనము తీసుకొని ఇంకొకరికి అమ్మేద్దామ్మా.
నమస్కారం, పోయేస్తా.
కూర్చో నిమిషము కూర్చో.
ఎందుకు కూర్చుంటావు నాయన, నన్ను నన్ను విడిచిపెట్టుగా పోద్దు.
నేను ఇడిచిపెట్టి పోన్లే కానీ నేను చెప్పేది నువ్వు ఓనరు యాక్చువల్గా ఇంతకుముందు కూడా చాలామంది వచ్చినారంట. యాక్చువల్గా మ్యాటర్ ఏంటంటే ఇంట్లో ఎవరో చనిపోయినారంట. ఓకే, తర్వాత రెంట్కి ఇచ్చింటే వాళ్ళకి సేమ్ నియాకట్లే ఇట్లా రాత్రిపూట్ల శబ్దాలు గజ్జల సౌండ్లు అన్నీ అవుతున్నాయి అని ఒకరోజు రాత్రి ఏమో లేచి అట్లా వాకిలు తీసి అట్లా రూమ్లోకి పోతానే ఎవరో చైర్లో కూర్చున్నట్టు కనపడిందంట. ఎవరో చైర్లో కూర్చున్నట్టు కనబడతానే వాళ్ళ దెబ్బ ఎవరో చైర్లో కూర్చున్నట్టు కనబడతానే వాళ్ళ దెబ్బకి మంచిగా సామాన్లు గీమాన్లు అన్నీ ఇడిచిపెట్టి వెళ్ళిపోయినారు. మనకు అందుకే ఇప్పుడు ఒక ఆఫర్ ఆఫర్ ఏమంటే ఉండు ఒక నిమిషం కూర్చో కూర్చో మా మా దా ఇక్కడ కూర్చో, నీటు కూర్చో.
నాకొద్దు నాకొద్దు, నేను నేను పోయేస్తానైనా, వద్దు నాయనా, నేను పోతానైనా, నాకొద్దు నాకొద్దు. నువ్వు వాకిలి
వాకిలి ఏను కూర్చో, ప్రశాంతంగా కూర్చో.
వద్దు.
ఎందుకు వేస్తా కూర్చో.
ఆహా
ఇంత బిత్తురు ఇంత బిత్తిద్దాం అనుకోలే నేను నిన్ను.
పాపము నీ బుద్ధి నీకు ఇది నాకు ఇట్లా చెమట్లు ఇక్కడ చూడు, చెమట్లు మొత్తం తడిచిపోయింది బ్లౌజ్.
నాకు పడుతున్నాయి చెమట్లు, నాకు పడుతున్నాయి. పీస్ఫుల్గా కూర్చో, నేను చెప్పేది నువ్వు. ఇప్పుడు మనుషులు అన్నాక చచ్చిపోతారు. ముందు మనం చెప్పేదినమ్మా, మళ్ళా ఎవరన్నా చచ్చిపోయేదే.
ఏ యా ఇంట్లో అయినా ఎవరైనా చచ్చిపోతారు, కానీ నాకొద్దు బాబీ, నాకు ధైర్యం తక్కువ, నీకు ధైర్యం ఎక్కువ ఉంటే నువ్వు కొనుక్కోనైనా.
నేను చెప్పేది ఇప్పుడు మనుషులు అన్నాక చచ్చిపోతారు. నేను చెప్పేది నేను చెప్ అట్లా కాదమ్మా, మనుషులు
నాకేం నచ్చ చెప్పినా నేను వినను బాబీ, వినే ప వినే స్టేజ్లో
కాదు అంత ధైర్యము నాకు, నేను అట్లా చేయగలను ఇట్లా చేస్తాను, చిన్నప్పుడు అంత ఓదాన్ని తిరుగుతా అంటే నేను ఆడికి పోతా ఇటుకి పోతా అంటే అంటే నేను అందుకు చెప్పేది నువ్వు
అది వేరు బాబీ, అది వేరు, అది వేరు, ఇది వేరు. నేనుగా నువ్వు ఎంత సందాయిచ్చి ఎంత నచ్చ చెప్పినా నేనుగా వినదలుచుకోలేదు.
షూరా?
షూరు
సర్లే మా బాబు ఫోన్ చేసి దీపికాకు ఒకసారి చెప్పు.
బాబీ తీలే, నాకు భయం అవుతుంది, తీలే బేవర్సిన కొడుక, తీరా తీరా.
ఏంది మా ఒక నిమిషం ఉంటే ఓనర్ ఇస్తాడు ఇల్లు నీకు ఇట్లుంటే.
ఇంట్లో ఇంట్లో ఓనర్ ఉన్నాడు, నన్ను పోయిస్తా.
సర్లే ఉండు, కూర్చో కూర్చో, మళ్ళీ పోతాను.
నాకు వద్దు నాయనా, ఏం కొడుకు రా, కొడుకు అయి కొడుకు అయి కూడా తల్లికి ఇట్లా సలహాలు ఇస్తావా,
వా ఏం కావాల మనకి? కాదు ఐదు లక్షల్లో నీకు ఐదు లక్షల్లో నీకు ఇల్లు ఇప్పిస్తానని ఎవరు వస్తారు?
ఇట్లా సలహా ఇస్తావా నువ్వు?
ఏ ఊరు ఇస్తారు నీకు ఐదు లక్షల్లో ఇల్లు నీకు? చెప్పు, నువ్వే చెప్పు, నీకు ఎవరైనా ఐదు లక్షల్లో ఇల్లు ఇస్తారా?
లే ఇచ్చేది కాదు, అవసరంలే.
ఇస్తారా? మళ్ళా సెంటు స్థలం రాదు నీకు.
నేను గుడిసెలో ఉన్నా పర్వాలేదు, పర్వాలే.
మా
నువ్వు నీకు నమస్కారము, నీకు నాకు వద్దు నైనా, నువ్వు నువ్వు ఉండు, నువ్వు నీ పెండ్లాం ఉండండి.
నువ్వు ఉండగలవు మా, నాకు తెలుసు.
ఈడ నన్ను ఒకదాన్ని పెట్టి గ గడిపెట్టిపోతావాలే, ఏమైపోతే అయిపోని అని.
ఏమవుతుందమ్మా? ఏమైంది?
ఒకవేళ గుండె ఆగిపోయి చచ్చిపోతే ఏం చేస్తావులే?
ఏంటికి అయిపోతుందమ్మా నీకు?
నేను మనిషిని కాదు కదా. దా ఇల్లు బేకులే, నీకో నమస్కారము. నువ్వు ఇట్లా తాడదిగుళ్ళు అన్నీ చేస్తావని నాకు బాగా తెలుసు, బాగా అర్థమైపోయినాయన. నమస్ నమస్కారం గోవిందనైనా, నేను పోయిస్తాను.
అడిగి పోతావు?
రారా, నేను రాను నాయనా, నాకు వద్దు, నాకు వద్దు నాయన.
మా మా ఏం కాదురా మా, ఉండు మా, యాడికి అట్లా ఉరుకుతున్నావు?
ఓయమ్మ ఓయమ్మ తల్లోయ్, ఏ నువ్వు తీలే, నువ్వు తీలే.
మా ప్లీజ్ మా, మా రా, ఏం కాదురా, ఏం కాదురా.